నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
గిరిజనుల నిరసన ర్యాలీ అడ్డుకున్న అటవీ, పోలీస్, రెవెన్యూ అధికారులు. డక్కిలి మండలం మోపూరు రోడ్డు వద్ద ఉద్రిక్తత. వెంకటగిరి నియోజకవర్గ డక్కిలి మండలం మోపూరు రోడ్డు వద్ద మంగళవారం సాయంత్రం గిరిజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అటవీ శాఖ అధికారులు గిరిజనులపై చేస్తున్న దౌర్జన్యాన్ని నిరసిస్తూ రాష్ట్ర గిరిజన సంక్షేమ సంఘం అధ్యక్షుడు కేసీ పెంచలే ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సమాచారం అందుకున్న అటవీ శాఖ అధికారులు మోపూరు సర్వే నెంబర్ 1లో ఉన్న అటవీ భూముల వ్యవహారంలో 144 సెక్షన్ విధించి ఉన్నట్టు తెలిపి నిరసన ర్యాలీని అడ్డుకున్నారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారటంతో వెంకటగిరి ఎస్ఐ ఏవి రమణ తన సిబ్బందితో సంఘటనా స్థలానికి వచ్చి అటవీ అధికారులు, గిరిజన సంక్షేమ సంఘం నాయకులతో చర్చించి సమస్యను తాత్కాలికంగా సద్దుమణిగేలా చర్యలు చేపట్టారు. రాష్ట్ర గిరిజన సంక్షేమ సంఘం అధ్యక్షుడు కేసీ పెంచలయ్య మాట్లాడుతూ డక్కిలి మండలంలో గిరిజన ఇతరులు అటవీ భూములను యథేచ్ఛగా ఆక్రమించుకున్న వారికి సహకరిస్తున్న అటవీ శాఖ అధికారులు గిరిజనుల విషయంలో మాత్రం కఠినంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. సాక్షాత్తు అటవీ శాఖ విశ్రాంత డిఎఫ్ఓ డక్కిలి మండలంలో 50 ఎకరాల అటవీ భూములను ఆక్రమించుకున్న ఇప్పటి వరకు చర్యలు ఎందుకు చేపట్టలేదని విమర్శించారు. ఇటీవల స్థానిక డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి మాపూర్ రోడ్డు ప్రాంత గిరిజనులపై కేసులు నమోదు చేసి విచక్షణ రహితంగా కొట్టిన ఘటనలో సుబ్రహ్మణ్యం అనే గిరిజనుడు మంచం పట్టి ఇటీవల మరణించారని ఆయన కుటుంబానికి దిక్కెవరని ప్రశ్నించారు. గిరిజనులపై జరుగుతున్న దౌర్జన్యాలను అటవీశాఖ ఉన్నతాధికారులు రాష్ట్ర అటవీశాఖ మంత్రి కె పవన్ కళ్యాణ్, ఎస్టీ కమిషన్ దృష్టికి తీసుకెళ్తానని తెలియజేశారు.
నిర్బంధ కాండను
We want
justice. We want justice.
We want We want
justice. justice. We want justice. We want justice. ఖండించండి ఫారెస్ట్ అధికారుల నిర్బంధ కాండను. ఖండించండి ఫారెస్ట్ అధికారుల నిర్బంధ కాండ. ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం.
ఖండించాలి.
ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం
మోపూరు గిరిజనులపై ఫారెస్ట్ పోలీస్ అధికారుల దౌర్జన్యాన్ని.
ఖండించాలి. గిరిజన ప్రజా సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి గిరిజన ప్రజా సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి గిరిజన ప్రజా సంఘాల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want.
ఆ ఫారెస్ట్ భూమిలోకి వెళ్తే ఖచ్చితమైనటువంటి చట్టపరంగా చర్యలు తీసుకోబడతాయని చెప్పి చూపించటానికి అలా వెళ్ళారు. అది కాకుండా వినండి, అది కాకుండా వినండి, ఇళ్ళకు పోయినట్టు ఆధారం చూపించండి, ఆధారం చూపించండి, ఆధారం చూపించండి, ఆధారం చూపించండి. వీడియో తీయకుండా చాలా మంది ఎవరు వచ్చారు? వీడియో తీసావా?
సార్, గిరిజనులు పేదవాళ్ళు సార్, ఆండ్రాయిడ్ ఉండవు సార్ వాళ్ళ కాడ. పేదవాళ్ళు గిరిజనులు కూలి పని చేసుకోవచ్చు.
ఏదైనా ఒకటి రెండు రకాలు ఉంటాయి. ఎందుకు వచ్చారా అంటున్నా. ఆ పోలీసులు పోయి చెప్పినారా? పోలీసులు వచ్చి ఏమన్నారు? లాగినారా? ఏమన్నారు పోలీసులు వచ్చి?
నమస్కారం, నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే డక్కిలి మండలం మోపూరులో గత నెల 17వ తేదీన ఏదైతే గిరిజనుల మీద ఫారెస్ట్ అధికారులు ప్రయోగించినటువంటి నిర్బంధ కాండను నిరసిస్తూ ఈరోజు ఏదైతే గిరిజన సంఘాలు అలాగే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించడమైనది. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే మోపూరు సర్వే నెంబర్ 1లో ఉన్నటువంటి దాదాపు 1252 ఎకరాలు గిరిజనులకు దక్కే వరకు మా యొక్క పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఫారెస్ట్ అధికారులకు ఒకటే చెప్తా ఉన్నాం, అయ్యా ఫారెస్ట్ అధికారులారా, మీరు సక్రమంగా విధులు నిర్వర్తించే వారైతే మీరు సక్రమంగా విధులు నిర్వర్తించి ఇప్పటికీ స్టిల్ now revenue రికార్డుల్లో అది మేతపూరం బోగ్గా ఉంది, ఇది వాస్తవం. మీరు చేయాల్సినటువంటి పని సక్రమంగా చేసి మీరు స్వాతంత్రానికి ముందు గెజెట్ అని చెప్తున్నారు కదా, మరి గెజెట్ అని చెప్పినప్పుడు రెవెన్యూ రికార్డుల్లో ఇప్పటికీ ఎందుకు మేతపూరం బోగ్గా ఉందాయా అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకని ఒకటే చెప్తా ఉన్నాం, మీరు గిరిజనుల మీద దౌర్జన్యాలు చేసినా, బెదిరింపులకు పాల్పడినా ఒప్పుకునేటువంటి, ఉపేక్షించేటువంటి సమస్య లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే గత నెల 17వ తేదీన మీరు చేసినటువంటి దమనకాండ మీద ఇప్పటికే జాతీయ ఎస్టీ కమిషన్ ఫిర్యాదు చేశాం, అలాగే రాష్ట్ర ఎస్టీ కమిషన్ ఫిర్యాదు చేశాం, మానవ హక్కుల కమిషన్కి ఫిర్యాదు చేశాం. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, గిరిజనులను వేధించినటువంటి ఫారెస్ట్ అధికారులను ఎస్టీ కమిషన్ ముందు, జాతీయ ఎస్టీ కమిషన్ ముందు ఖచ్చితంగా నిలబెడతానని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదైతే డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి అనేక సంవత్సరాలుగా ఇక్కడ తిష్ట వేసి కొంతమంది కబ్జాదారులతో, గిరిజనేతరులతో కుమ్మక్కైపోయి ఏదైతే అటవీ భూములను వాళ్ళకి దారాదత్తం చేస్తూ గిరిజనుల మీద అక్రమ కేసులు పెడతా ఉన్నాడు. ఇది దారుణం, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే మోపూరు సర్వే నెంబర్ 1కి సంబంధించి కూడా గత మే నెల మా వాళ్ళందరూ కూడా సాగులో ఉంటే నిమ్మ చెట్లు వేసుకుంటే అర్ధరాత్రి పోలీసులు వచ్చి మా వాళ్ళు 8 మందిని అరెస్ట్ చేసి ముగ్గురిని కోర్టుకు పెట్టారు.
ముగ్గురు కోర్టుకు పెడితే గౌరవ కోర్టు జడ్జి గారు ఫారెస్ట్ అధికారులకు చీవాట్లు పెట్టారయ్యా. ఫారెస్ట్ అధికారులు చీవాట్లు పెట్టారు. రెవెన్యూ రికార్డులు అది మేతపూర్వకంగా ఉంది, మీరు ఎందుకు గిరిజనుల్ని అర్ధరాత్రి పోయి అరెస్ట్ చేశారని చెప్పి రిమాండ్ రిపోర్ట్ను రిజెక్ట్ చేసినటువంటి మాట వాస్తవం కాదా? ఫారెస్ట్ అధికారులారా, ఆలోచన చేయండి. గిరిజనులు అంటే ఎవరు? అడవి పుత్రులు, అడవి బుడ్డలు, అడవి బిడ్డలు. గిరిజనులు అడవుల్ని కాపాడే వాళ్ళే గిరిజనులు అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే పలుగోళ్ళు ఫారెస్ట్ అధికారులకి సిగ్గుచేటు అయ్యా. మీరు పెట్టినటువంటి బోర్డుని అక్కడ ఉండేటువంటి గిరిజనేతలు తన్నేసి ఇప్పటికీ సాగులో ఉంటే మీకు కనిపించవా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అలాగే రిటైర్డ్ డిఎఫ్ఓ ఏదైతే ఈ మోపూరు సర్వే నెంబర్లో వెనక పక్క 50 ఎకరాలు ఆక్రమించుకుంటా ఉంటే మీకు కనపడదా? అందుకని ఇవన్నీ కూడా మేము ఎవరైతే ఫారెస్ట్ వ్యవహారాలు అధికిస్తున్నటువంటి తీరు మీద ఖచ్చితంగా అందరినీ చట్టం ముందు నిలబెడతాం. జాతీయ ఎస్టీ కమిషన్కి ఫిర్యాదు చేస్తాం. దాంతోపాటు గౌరవ హైకోర్టులో న్యాయ పోరాటం చేస్తామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, గిరిజన సంఘాలుగా, ప్రజా సంఘాలుగా మేము ఏదైనా ఒక కార్యక్రమం చేయదలిస్తే ప్రెస్ నోట్ ఇస్తాం, డైరెక్ట్గా వస్తాం. దొంగతనంగా రావటం, తెరచాటున రావటం గిరిజనులకు మాకు అలవాటు లేదు, ఆ భయం కూడా మాకు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఫిబ్రవరి 17వ తేదీ మేము ఫారెస్ట్ను ఆక్రమించబోతా ఉన్నామని మీరు ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించిన మాట వాస్తవం కాదా? మేము వస్తామని చెప్పామా? మేము ప్రకటించామా? మీరు ఎవరో ఏదైతే మేము నెల్లూరులో మా జిల్లా కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ కార్యవర్గ సమావేశంలో 300 మంది, 400 మంది మా వాళ్ళు ఉంటే ఆ వీడియో ఎవరో పనికి మాలిన వాళ్ళు మీకు పెడితే దాన్ని మీరు పోలీస్కి, ఇంటెలిజెన్స్కి తప్పుడు సమాచారం ఇచ్చి వందలాది మందిని ఇక్కడ దించి, ఫారెస్ట్ అధికారులను, పోలీసులను దించి గిరిజనులను భయభ్రాంతికి గురి చేయటం ఏంటని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందుకని పోలీస్ అధికారులను కూడా కోరుతా ఉన్నా, పోలీస్ అధికారులారా మీరు కూడా ఆలోచన చేయండి. ఇక్కడ ఉండేటువంటి డిఆర్ఓ వ్యవహార శైలి కారణంగానే, డిఆర్ఓ అవినీతి పరులకి తొత్తుగా మారినటువంటి కారణంగానే తరచూ గిరిజనులకి మాకు ఫారెస్ట్ అధికారులకి సమస్యలు వస్తున్నాయనేటువంటి విషయాన్ని మీరు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఈరోజు మొత్తం ప్రజా సంఘాలుగా, అన్ని పార్టీలు, అన్ని సంఘాలుగా వచ్చాం, నిరసన తెలియజేశాం. పెద్దలు సిఐ గారు, ఇతర మా ఎస్ఐ గారు అందరూ కూడా మాకు చెప్పారు, ఎంఆర్ఓ గారు అందరూ కూడా. అందుకని మేము ఈరోజు శాంతియుతంగా ఈ యొక్క నిరసన ర్యాలీని విరమిస్తా ఉన్నాం. భవిష్యత్తులో చెప్తా ఉన్నాం ఫారెస్ట్ అధికారులకి, మీరు ఏదైనా ఉంటే చట్ట పరిధిలో పోండి, చట్టానికి మేము లోబడి ఉంటాం, చట్టాన్ని గౌరవిస్తాం. అట్లా కాకుండా మీరు గిరిజనుల మీద భయభ్రాంతులు గురి చేసినా, అక్రమ కేసులు పెట్టినా మేము సహించేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి గారు ఆ రోజున్న వాళ్ళు ఆ రోజు మా గిరిజనులు విపరీతంగా కొట్టారు. ఆ తర్వాత కోర్టులో మా వాళ్ళు జడ్జి ముందు చెప్తామంటే మా ఉద్యోగాలు పోతాయని బతిలాడిన చరిత్ర మీది కాదా?
మా వాళ్ళు కొట్టారు. మీరు జడ్జి గారి ముందు మా వాళ్ళు జయ మమ్మల్ని కొట్టారు, కౌంతులు కట్టి ఏమంటారు వాతలు పడిపోయినాయి అని చెప్పి మా వాళ్ళందరూ మాకు చెప్తే మేము జడ్జి ముందు చెప్పమంటే మీరు అందరూ వచ్చి మా ఉద్యోగాల పోతే బతులాడితే మేము మానవత్వం ఆలోచించామయ్యా గిరిజనులుగా. మాకు స్వార్థం ఉండదు, అసూయ ఉండదు, ద్వేషం ఉండదు మీలాగా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఇప్పటికైనా చెప్తా ఉన్నా, ఏదైతే ఒక నెల రోజుల లోపల ఈ ప్రతాప్ రెడ్డి ఏరియాలో ఉండేటువంటి అటవీ భూములకు సంబంధించినటువంటి ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో వాటన్నిటిని కానీ తొలగించకపోతే ఖచ్చితంగా ఏదైతే వెంకటగిరి ఫారెస్ట్ ఆఫీస్ ముందే నిరసనగా దిగుతాం, అవసరమైతే తిరుపతి డిఎఫ్ఓ ఆఫీస్ ముందే కూర్చుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అందుకని ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే ప్రతాప్ రెడ్డిని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే తరచూ గిరిజనులు వేధిస్తా ఉన్నాడు, తరచూ గిరిజనులు ఇబ్బంది పెడతా ఉన్నాడు. అందుకని ప్రతాప్ రెడ్డిని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే నగిరిపాటి సుబ్రహ్మణ్యం ఆ రోజు గత మే నెలలో పోలీసులు కొట్టినటువంటి కారణంగా నగిరిపాటి సుబ్రహ్మణ్యం అనేటువంటి వ్యక్తి 15 రోజులు మంచాన పడి 16వ రోజు చనిపోయాడయా. ఈరోజు ఆ కుటుంబానికి దిక్కెవరు? అయినా కూడా మేము భరించాం, ఫారెస్ట్ అధికారులు ఏదో పొరపాటు జరిగింది అన్నారు కాబట్టి మేము వదిలేసి భరించాం. అదే ఆ రోజు ఆ శవాన్ని తీసుకెళ్లి ఏడబెట్టాలో ఆడ పెట్టుంటే మీ యొక్క ఉద్యోగాల పరిస్థితి ఏంటి?
నా పేరు తలపల చెంచు మల్లికార్జునరావు. నేను తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను యానాది సంక్షేమ సంఘానికి. ఇక్కడ మోపూరు 1వ నెంబరు సర్వే నెంబర్లో ఎంతోమంది గిరిజన నేతలు ఆక్రమించుకుంటే దానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు వాళ్ళు ఏం చేయరు. కానీ సెంటు భూమి కూడా ఆక్రమించుకొని గిరిజనుల పైన దౌర్జన్యాలు చేస్తారు. ఈరోజు కూడా అన్ని పేపర్లలో చూసాం, రాష్ట్రంలో సర్వే చేస్తే గిరిజన ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరూ నిరుపేదలుగా ఉన్నారని చెప్పేసి, ఈ నిరుపేదలైన గిరిజనుల పైన మీ దౌర్జన్యం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఆ రోజు పోలీస్ కావత్తు పెట్టిన దానివల్ల కాలనీలలో ఎవరు కూడా లేని పరిస్థితి, భయపడి వెళ్ళిపోయారు. ఈరోజు వాళ్ళకి ధైర్యం చెప్పాలనే ఉద్దేశంతో అన్ని ప్రజా సంఘాలు, గిరిజన సంఘాలు, వివిధ రాజకీయ పార్టీ నేతలు కూడా అందరూ వచ్చి వాళ్ళకి ధైర్యం చెప్పి మీకేం కాదు, మీకు మేమున్నాము, చట్టపరంగానే ఆ భూములు మనం పొందుదాము అని చెప్పి భరోసా కల్పించాం. మేము ఒకటే తెలియజేస్తున్నాం, గిరిజనులు ఎవరు కూడా ఆక్రమదారులు కాదు, కుట్రదారులు కాదు, తీవ్రవాదులు కాదు, ఉగ్రవాదులు కాదు. పోలీస్ వ్యవస్థ చెప్తున్నాము, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తెలియజేస్తున్నాం. అందరి రాజకీయ నాయకులు కూడా మేము ఒకటే మనవి చేస్తున్నాము, రాజకీయ నాయకులారా, ఓట్లప్పుడే మా గిరిజన కాలనీకి వచ్చి మాకు ఓటేయండి, మీకు అది చేస్తా ఇది చేస్తాను కాదు, ఇంత దౌర్జన్యం చేస్తున్నారు పోలీసు వారు ప్లస్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు. ఈ రోజు వచ్చి ఏ రాజకీయ పార్టీ అయినా కూడా పరామర్శించారా? లేదు. ప్రతి రాజకీయ పార్టీ కూడా వచ్చి పరామర్శించండి. ఇక్కడ జరిగిన అన్యాయాన్ని కూడా మీరు ముక్తకంఠంతో మీరు ఖండించాలా? అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా సరే వచ్చి మా గ్రామాన్ని సందర్శించి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ డిమాండ్ చేస్తున్నాం.
వర్గ కన్వీనర్ని.
ఈరోజు డక్కిలి మండలం మోపూరు గ్రామంలో గిరిజనులు ఇక్కడ సర్వే నంబరు మోపూరు సర్వే నంబరు 1 ఈ పరిధిలో గిరిజనులు గత 15 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ భూములు దక్కించడం కోసం వాళ్ళ మీద గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఇక్కడ ఉండేటటువంటి ఫారెస్ట్ వారు దౌర్జన్యాలు, దాడులు చేస్తూ ఉన్నారు. ఆ దాడుల్ని సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు వారి యొక్క దాడుల్ని, దౌర్జన్యాల్ని ఖండిస్తూ ఈరోజు నిరసన ర్యాలీ చేస్తూ ఉంటే అక్కడ ఒక గిరిజనుడు చనిపోతే ఆ కుటుంబాన్ని పరామర్శించేదానికి ఇక్కడ ఉండేటటువంటి గిరిజన యానాది సంక్షేమ సంఘం అయితేనేమి, ఇక వామపక్ష పార్టీలు అయితేనేమి, అట్లా ప్రజా సంఘాలు అయితేనేమి అందరూ కూడా కలిసి అక్కడికి వాళ్ళని పరామర్శించేటటువంటి సందర్భంలో ఇక్కడ రెవెన్యూ వారు, ఫారెస్ట్ వారు, పోలీసు వారు ఆపడం అనేది మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే నిరసన తెలియజేసేటటువంటి హక్కు రాజ్యాంగంలో ఉంది. రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కును కూడా ఇక్కడ వీళ్ళు మొత్తం మా దగ్గర నుంచి లాగేసుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ చర్యల్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. గిరిజనుల మీద దాడులు, 24 గంటల దాడులు, దౌర్జన్యాలకు పాల్పడుతున్నటువంటి ప్రతాప్ రెడ్డి మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. దాడులు, దౌర్జన్యాలు, ప్రతాప్ రెడ్డి వల్ల ఒక మనిషి చనిపోయాడు కాబట్టి ఆ చనిపోయినటువంటి గిరిజనుడిని చంపేసినాడు కాబట్టి ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. దళిత గిరిజనులు ఎక్కడైనా కూడా భూముల్ని ఆక్రమణ చేసుకుంటే ఆ భూములకి రక్షణ కల్పించాలి, ఆ వాళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పేసి 1977లో ప్రభుత్వం హోమ్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉత్తర్వులు జారీ చేసింది. దీని ప్రకారం ప్రతాప్ రెడ్డి గారిని వెంటనే అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పోలీసు వారు కూడా ఈ గిరిజనులకు సహకరించాలని చెప్పేసి, ఈ భూములకు రక్షణ కల్పించాలని చెప్పేసి, అలాగే ఆ భూముల్లోకి వీళ్ళని స్వేచ్ఛగా ఆ భూముల్ని సాగు చేసుకునేదానికి అవకాశం కల్పించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.